హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ కూర అండి. మాకైతే చాలా చాలా ఇష్టము దోసకాయ కూర అంటే. ఆ దోసకాయని ఎన్ని రకాలుగా చేస్తామో మీకైతే చెప్తాను. ఫస్ట్ అయితే దోసకాయ కూరనైతే చూద్దామండి. చాలా చాలా బాగుంటుంది. దాంట్లో పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, వెండి మిరపకాయల టేస్ట్ వేసి వెండి మిరపకాయల పొడి వేస్తే ఆ టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది. అగో నూనె పోసాం కదా, నూనె వేడైంది, జీలకర్ర ఆవాలు కూడా వేసాము. పచ్చి మిరపకాయలు వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెండి కారంతో అదొక టేస్టు, పచ్చి కారంతో ఇంకో టేస్టు. దోసకాయలను అయితే చాలా రకాలుగా మనమైతే చేసుకోవచ్చు. దోసకాయ కూర అయితే అవుతుంది కదండి. అదిగో రెండు మూడు కరివేపాకు రెబ్బలు అయితే వేసాము, ఉల్లిగడ్డలు కూడా వేసేసాము. ఉల్లిగడ్డలు మగ్గాలంటే కొంచెము ఉప్పు వేసామనుకోండి, చిన్ ఉల్లిగడ్డలు అనేది తొందరగా మగ్గుతుందండి. దోసకాయ అయితే మేము చాలా రకాలుగా చేసుకుంటాము. కొంతమంది అయితే దోసకాయని ఒక సాంబార్లోనే వేసుకుంటాము, మేము ఇంకా కతిమ ఏం చెయ్యము మాకు తెలియదు అంటూ ఉంటారు. కానీ దోసకాయతోటి మేము ఎన్ని రకాలుగా చేస్తామో నీకైతే చెప్తానండి. దోసకాయతో దోసకాయ కడుగు చేస్తామండి, అంటే ఆవపిండి వేసి కడుగు చేస్తాము. మళ్ళీ ఆవ పిండితో కడుగు ఒకటి కదా, మళ్ళేమో కాల్చి దోసకాయ నిప్పులకి కాల్వాలండి. నిప్పులు లేకపోతే స్టవ్ మీదైనా కాల్చుకోవచ్చు. కాల్చి పచ్చడి చేయాలి, చాలా చాలా టేస్ట్ ఉంది టేస్ట్ ఉంటుంది. మళ్ళేమో ఉడకపెట్టి కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూడు రకాలు అయిపోయింది కదా. దోసకాయ పప్పు, ఇప్పుడు మన దోసకాయ టమాటా ఎలా చేస్తామో దోసకాయ పప్పు కూడా అలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. అదిగోండి ఉల్లిగడ్డలలో అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసాము, పసుపు కూడా వేసుకుందాము, కారము కూడా వేసేద్దాము. చాలా బాగుంటుంది దోసకాయ కూర అయితే, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, అప్పుడప్పుడు తింటూనే ఉండాలి. చూస్తున్నారు కదా, కారం కూడా తగినంత కారం కూడా వేసేసాము. కారం తగినంత ఉప్పు కూడా వేసేద్దాము. అదిగోండి ఉప్పు కూడా వేసేద్దాము. ఉప్పు వేసి అదైతే కలుపుదాం మనము ఆయిల్లో. దాంట్లో కలిపేశాక కొంచెము ఆయిల్లో దోసకాయలు కోసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ దోసకాయలు కూడా వేసేద్దాం ఇప్పుడు. అదిగోండి అంతంత ముక్కలు వేసేసుకో. నేనైతే దానికి పొట్టు అయితే తీయనండి. పొట్టు తీస్తే సొరకాయ కూరలాగా ఉంటుంది, టేస్ట్ అనేది ఉండదు. అందుకనే నేను మాత్రం దోసకాయకి పొట్టు తీయను, టేస్ట్ బాగుంటుంది. పొట్టు తీయకపోతేనే దోసకాయ కూర అనేది చాలా బాగుంటుంది. అదిగోండి కొంతమంది ఉడకదు అంటారు, మంచిగా ఉడుకుతుందండి, బాగుంటుంది. అదిగోండి అలాగా కలిపేసేసుకొని మంచి ఆయిల్లో ఉడకాలండి. అది ఆయిల్లో ఉడికినాక తర్వాత వాటర్ పోసి ఉడికించుకుందాము. ఫస్ట్ అయితే ముక్కలకి కారము ఉప్పు అవన్నీ పట్టాలి కదా, అందుకనే ఆయిల్లో మాత్రం మంచిగా ఉడకాలి. కాసేపు మూత పెట్టేద్దాము. నేను చెప్పాను కదండి, దోసకాయ కడుగు, దోసకాయ ఉడకబెట్టి, దోసకాయ కాల్చి, దోసకాయ పప్పు అనేసి. దోసకాయ సాంబారు కూడా బాగుంటుందండి. ఇంకోటి చెప్పాలి ఏంటి అంటే, దోసకాయలు చాలా ఉన్నప్పుడు అవి కోసుకొని ఎండబెట్టుకోవాలండి. మనకి కూరగాయలు లేనప్పుడు వరుగులాగా అవుతాయి కదా, ఆ వరుగు అనేది కొంచెం ఎండిపోయినాక డబ్బలోకి నింపుకొని పెట్టుకొని అది కొంచెం కడుక్కొని గోరువెచ్చని నీళ్ళల్లో కాసేపు కొంచెం వేడి నీళ్ళల్లో ఉడకబెట్టేసి ఉల్లిగడ్డలు వేసుకు వండుకోవాలండి. చాలా బాగుంటుంది దోసకాయ వరుగు అయితే. అసలు ఎంత టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు చూసారంటే, తిని టేస్ట్ చేశారంటే మళ్ళీ వదల కూడా వదలరు. దోసకాయ వరుగే కావాలి అంటారు. చాలా బాగుంటుంది దోసకాయ వరుగు అయితే. అదిగోండి దాంట్లో అయితే నీళ్ళు అయితే పోస్తున్నాను, ఉడకాలి కదండి. ఇప్పుడు మంచిగా మనకి అన్నంలో కలుపుకోవడానికి కొంచెము గ్రేవీ కావాలి కదా, అందుకనే నీళ్ళు అయితే పోసాము. మంచిగా అదైతే ఉడకాలండి. దోసకాయ వరుగు అయితే నిజంగా చాలా సూపర్గా ఉంటుందండి. ఉల్లిగడ్డలు వేసుకొని వండుకున్నామంటే చాలా బాగుంటుంది. అప్పట్లో చాలా కూరగాయలు వరుగులే చేసి పెట్టుకునే వాళ్ళండి. ఎండాకాలం ఎండబెట్టుకునే వాళ్ళు, ఇట్లా వర్షాకాలము చలికాలం కూరగాయలు లేనప్పుడు వరుగులు తీసుకొని వండుకునేవాళ్ళు. అట్లా చాలా చాలా బాగుంటుంది. అదిగోండి ఉడికిపోతుంది, చూస్తున్నారు కదా. కొంచెం వాటర్ ఉంది, ఇంకొంచెం వాటరు పోయిందాక స్టవ్ మీద ఉంచేసి ధనియాల పొడి అయితే వేసేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి నిజంగా. దోసకాయ కూర తింటూ ఉంటే అయితే మాకైతే చాలా ఇష్టము. మా దగ్గర దోసకాయలు చాలా తింటామండి మేము, రకరకాలుగా చేసుకొని అయితే తింటాము. దోసకాయ పప్పు కూడా చాలా బాగుంటుంది, టమాటా పప్పు లాగా. అదిగోండి ధనియాల పొడి అయితే వేసేసుకొని కలిపేస్తున్నాము. చెప్తున్నాను కానీ దోసకాయ అయితే ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో అన్ని రకాలుగా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అదిగోండి దగ్గర అయితే పడింది. దానికి కొంచెము మనం కొత్తిమీర వేసేసి దించేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఆ మాత్రం ఉండాలండి అన్నంలో కలుపుకోవడానికి వాటరు. కొత్తిమీర వేసేసి దింపేసుకుందాము. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి, వావ్, నిజంగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది, మాకు చాలా ఇష్టం.